హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా డాడీ బర్త్డే అని చెప్పేసి చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడ ఫస్ట్ కేక్ అయితే ఆర్డర్ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. సో ఇక్కడైతే నెంబర్ ఆఫ్ కేక్స్ అయితే మోడల్స్ కానీ ఫ్లేవర్స్ కానీ చాలా ఉన్నాయి. ఇందులో మేము ట్రై చేయని ఫ్లేవర్ అయితే తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాము. ఇక్కడైతే చాక్లెట్ ఉంది, vanilla, butterscotch, strawberry, pineapple, number of models అయితే ఉన్నాయి అన్నమాట. మేమైతే ఇక్కడ వచ్చేసి చాక్లెట్ ఫ్లేవర్లో తీసుకున్నాము కేక్ అయితే. టేస్ట్ చాలా బాగుంటుందని అయితే వీళ్ళైతే చెప్పారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఏ ఫ్లేవర్స్ అయితే ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము ఇప్పుడు జస్ట్ బేక్లో అయితే ఉన్నామన్నమాట. సో ఇప్పుడు ఏం తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళైతే ఒకటైతే సజెషన్ చేశారు. ఇది వచ్చేసి చాక్లెట్ కేక్ అనమాట. సో మేమైతే చాక్లెట్ కేక్ తీసుకుందామని చెప్పేసి ఫైనల్గా అయితే ఫిక్స్ అయ్యాము. ఇది చూస్తున్నారు కదా, అట్లనే ఇక్కడ కప్ కేక్స్ ఉన్నాయి, లావా కేక్ అని చెప్పేసి, ప్లెయిన్ కేక్ అని చెప్పేసి ఇట్లా చిన్న చిన్న కేకులు కూడా ఉన్నాయి అన్నమాట. మనం ఇక్కడే తినటానికి వీలుగా ఉన్నాయి. అట్లాగే డోనట్స్ ఉన్నాయి, చాలా రకాల చాక్లెట్స్ కూడా, చాలా రకాల చాక్లెట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అట్లనే ఫ్రూట్ కేకు చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చాక్లెట్స్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాక్లెట్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో. Hershey, Silk, Dairy Milk. Final అయితే మేము ఇది చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నాము. దీని మీద నేమ్ కూడా రాయించేసామన్నమాట. సో అట్లానే మేము ఇప్పుడు ఒక ఆర్గనైజ్ హోమ్కి అయితే వెళ్తున్నాం కదా, అక్కడ కూడా కేక్ కట్ చేద్దాము అని చెప్పేసి అక్కడైతే ఇట్లా నార్మల్ కేక్లో అయితే చూస్తున్నాము. ఇక్కడ కూడా మేము ఏంటంటే స్క్వేర్లో 2 kgs cake అయితే తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాము. రౌండ్లో మోడల్స్ ఏం బాగాలేదన్నమాట, అందుకని చెప్పేసి స్క్వేర్లో తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చేసాము. ఫైనల్లీ కేక్లు అయితే తీసుకొని మేము ఇంటికైతే వచ్చేసామండి.
Daddy, happy birthday to you. అక్క అనుష.
నువ్వు వెళ్ళి లిప్స్టిక్ వేసుకుని రెడీ పోయి.
అక్క, daddy birthday celebrations ఏంటి ఈరోజు?
ఇక్కడ నుంచి బయట ఆర్ఫన్స్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మేము ఇంటి దగ్గర అయితే కేక్ అయితే కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఆర్ఫన్ హోమ్కి అయితే వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామండి. ఫస్ట్ అయితే ఇక్కడ కేక్ అనేది కటింగ్ ఫినిష్ చేసుకుందాము. ఫైనల్లీ నేనైతే రెడీ అయిపోయానండి. నేను మా సిస్టర్ అయితే రెడీ అయ్యామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కేక్ కటింగ్ అయితే అయిపోయింది కదా, సో ఇక అయితే అక్కడికైతే బయలుదేరుతున్నాము. కాకపోతే ఏంటంటే అక్కడ ఫుడ్ అనేది ఇంకా ప్రిపేర్ అవ్వలేదని చెప్పేసి వాళ్ళైతే కాల్ చేశారు. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత అయితే బయలుదేరండి అని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. మా పాప ఫ్రెండ్స్ అందరూ మా పాపకు కూడా హాయ్ చెప్పండి. ఫ్రెండ్స్, ఫైనల్లీ మేమైతే ఆర్ఫన్ హోమ్కి అయితే బయలుదేరామన్నమాట. సో ఇక కారు ఎక్కి బయలుదేరుతాము. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనమైతే ఆర్ఫన్ హోమ్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి జేఎంజీ సోషల్ సర్వీస్ సొసైటీ అనమాట. ఇది వచ్చేసి తెనాలిలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాము. లోపలికైతే వచ్చేసామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. ఇక్కడైతే చాలా వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇక్కడ వీళ్ళే వారి పిల్లల్ని చదివిస్తున్నారు. ఎవరైనా ఫండ్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఇక్కడైతే ఇస్తారనమాట. ఇట్లా భోజనాలు పెట్టేవాళ్ళు కూడా పెడతారు హ్యాపీ తోటి.
ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ కొంచెం కేక్ కట్ చేసి కొంతమంది పిల్లలకైతే ఇచ్చామన్నమాట. వాళ్ళు ఏమన్నారంటే ఓకేనండి భోజనం చేసిన తర్వాత వాళ్ళకైతే ఇద్దాము అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఒక 5-10 మెంబర్స్కి అయితే ఇచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి భోజనానికి అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా, ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకని చెప్పేసి 8 కల్లా భోజనాలు అనేది స్టార్ట్ చేసాము. వీళ్ళు ఏమన్నారంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మీరైతే కొంతమందికి మీ చేత్తో వడ్డించండి, ఎందుకంటే మీరు సంతోషంగా భోజనాలు పెడుతున్నారు కదా అని చెప్పేసి అయితే చెప్పారు. అందుకని చెప్పేసి ఫస్ట్ కొంతమందికి అయితే మేమే వడ్డించాము. నెక్స్ట్ అయితే ఇంకా వాళ్ళే వడ్డించారు, ఎందుకంటే వాళ్ళ ఎవరికి ఎంత కావాలో వాళ్ళకైతే తెలుస్తుంది కదా. సో అందుకని చెప్పేసి మేమైతే వాళ్ళకే అప్పచెప్పాము, వాళ్ళే వడ్డించారు. ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఎందుకంటే వీళ్ళల్లో కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళైతే చాలా సంతోషం, చాలా బాగుంది, మీరు మాకు బాగా పెట్టారు అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పారు. వాళ్ళలా చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఫ్రెండ్స్, కానీ మనకున్నంతలోనే ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయటం వల్ల మనకి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మేము ఇక్కడైతే కొంతమంది పిల్లలతో కూడా మాట్లాడాము. వాళ్ళు అయితే బాగా మాట్లాడారు, బాగా రెస్పాండ్ అవుతున్నారు. కానీ ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ అయితే చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. మాకైతే ఫస్ట్ టైం అనిపించలేదు, కానీ వాళ్ళు అలా తింటున్నప్పుడు చాలా బాగుందండి అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే ఆ ఫీలింగే వేరనమాట. కానీ ఇట్లాంటిది అనుభవం అనేది ప్రతి ఒక్కరికి కలగాలి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లాంటి మంచి పనులు చేయటం వల్ల మనకి కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మాకైతే వాళ్ళు తింటున్నారు కదా, వాళ్ళతో పాటు కలిసి మాకు తినాలనిపించింది. సో అందుకని చెప్పేసి మేము కూడా వాళ్ళతో పాటు కొంచెం భోజనం అయితే చేసామన్నమాట. వాళ్ళే ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేశారు. మనం బయట కూడా మనం కూడా అంత అంత నీట్గా అంత క్వాలిటీగా అయితే వండుకోలేమేమో అనిపించింది. అంత బాగా వండి పెట్టారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, తర్వాత మేమైతే వాళ్ళందరినీ మళ్ళీ భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ కలవాలని చెప్పేసి అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఇది వచ్చేసి వాళ్ళ యాక్టివిటీ రూమ్ అనమాట. వాళ్ళ చేత ఏదో ఒకటి యాక్టివిటీ, తర్వాత క్రాఫ్ట్స్ చాలా చేయిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ఫైనల్లీ వాళ్ళతో మెమరీగా ఉండాలని అయితే చిన్న వీడియో క్లిప్ అట్లానే ఫొటోస్ కూడా దిగాము. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా మంచిగా చెయ్యాలి అని చెప్పేసి నన్ను అయితే బ్లెస్ చేయండి. అట్లాగే ఫైనల్లీ మా డాడీకి అయితే ప్రతి ఒక్కళ్ళు బర్త్డే విషెస్ అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికైనా కానీ ఇక్కడ హెల్ప్ చేయాలి, వీళ్ళకి హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు వీళ్ళ అడ్రస్ అట్లాగే వీళ్ళది కాంటాక్ట్ నెంబర్ కూడా నేనైతే మీకు ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?